దశాబ్దాలు గడిచినా కూడా ఇంకా వాగులు వంకలు దాటిపోవాల్సిన పరిస్థితి. ప్రమాదం అని తెలిసినా తెప్ప ప్రయాణం తప్పడం లేదు. ఎందరో నేతలు మారారు, ఎన్నో పార్టీలు మారాయి, అయినా ఆదివాసుల బతుకులు మాత్రం ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉన్నట్లు ఉంది. కంప్యూటర్ యుగంలో కూడా అష్ట కష్టాలే పడుతున్నారు ఆదివాసులు. ఎన్నికల సమయంలో నేతలు వస్తారు, వాగ్దానాలు చేస్తారు, ఓట్లు దండుకొని వెళ్లిపోయి గద్దెనెక్కుతారు. కానీ గ్రామాలకు అవసరమయ్యే రహదారులు, విద్య, వైద్యం ఇవేమీ రాజకీయ నాయకులు పట్టుకోరు, పట్టించుకోరు. ప్రశ్నించలేని నిరక్షరాస్యుల బతుకులు ఆగమ్య గోచరంగా మారింది. నిర్మల్ జిల్లా కడెం మండలంలోని జాతీయ రహదారి నవాబుపేట్ నుంచి సుమారు పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో గంగాపూర్ గ్రామం ఉంది. ఆ గ్రామానికి వెళ్లాలంటే దట్టమైన అడవి మధ్యలో రెండు వాగులు దాటి వెళ్ళాలి. వేసవి కాలంలో మాత్రం ఊరికి ఎర్ర బస్సు వెళ్తోంది. ఆ తర్వాత ఆ గ్రామ ప్రజలకు తిప్పలు తప్పవు. ఓవైపు కడెం బ్యాక్ వాటర్, మరోవైపు వానలకు పొంగిపోలుతున్న వాగులు వంకలు. ఈ రెండింటిని తట్టుకొని తెప్పపై ఇంటికి చేరాలి. రెండు వేల ఇరవై రెండులో గత ప్రభుత్వం పది కోట్ల రూపాయలతో వంతెన పనులు మంజూరు చేయగా అధిక వర్షాభావం, నాసిరకం వల్ల ఆ వంతెన కొట్టుకుపోయింది. మళ్లీ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఖానాపూర్ ఎమ్మెల్యే బొజ్జు పటేల్ వంతెన నిర్మాణం కొరకు సుమారు ఇరవై మూడు కోట్లతో ఎస్టిమేషన్ వేయించి పనులు ప్రారంభించారు. కానీ వంతెన అయ్యే వరకు గ్రామ ప్రజలు మాత్రం వారి ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని ప్రయాణం చేస్తున్నారు. ఆ గ్రామం వైపు దేవునిగూడెం, రాజంపేట, కోలాంగూడ, దద్దోచిపేట్, రాణిగూడెం, లక్ష్మీపూర్, మొర్రిపేట్, కొర్రతండ, చౌడుతండ, అల్లంపల్లి, బాబానాయక్ తండా, మధురతాండ, మీసాల భూమన్నగూడెం ఇలా దాదాపు ఇరవై ఒక్క గ్రామాలు ఉంటాయి. గంగాపూర్కు వెళ్లాలంటేనే అతి కష్టం. ఇతర గ్రామాలకు వెళ్లాలంటే ఎన్నో కష్టాలు పడాల్సి వస్తోంది. రహదారులు త్వరితంగా పూర్తి చేస్తే తమ కష్టాలు తీరుతాయని పలు గ్రామ ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు. ఇకనైనా ఈ ప్రభుత్వం తమ కష్టాలను గుర్తించి వెంటనే వంతెనను నిర్మించాలని వేడుకుంటున్నారు.
అయితే ఎంతో ఈ ప్రభుత్వాలు మారినా, ఎంతమంది రాజకీయవేత్తలు మారినా మా బతుకులు మాత్రం ఇంతే దీనంగా ఉన్నాయి. ఏదో నామమాత్రంగా పనులు నడుస్తున్నాయి నడుస్తున్నాయి అంటే నడుస్తున్నాయి అన్నట్టే ఉన్నది. కానీ ఏం మాత్రం ఇక్కడ పనులు మాత్రం జరగట్లేదు. ఇంతవరకు ఏ మినిస్టర్ కూడా రాలే. ఇప్పుడు మేము మొట్టమొదటిసారిగా ఒక మినిస్టర్ అయి ఉండి నేను గంగాపూర్కి వచ్చాను, మీ బ్రిడ్జ్ అయిపోతా అని చెప్పేసి ఏదో పూజలు చేశారు. దాన్ని మాత్రమే అది దానికి అంకితం తప్ప ఇంతవరకు ఏ మాత్రం ఇక్కడ పనులు మాత్రం కొనసాగినట్లు మాత్రం కనబడట్లేదు. మేము అత్యవసర సమయంలో గంగాపూర్ నుంచి కడం గాని ఖానాపూర్ వెళ్ళాలంటే ఈ తెప్ప పైననే ప్రయాణం చేయాల్సి వస్తుంది. గాలి బీభత్సం ఎక్కువై మధ్యలో ఎక్కడైనా బోర్ల పడడం ఏదైనా కూడా మా ప్రాణాలకే రిస్క్. కానీ ఇంత రిస్క్ కూడా భరించి మేము వెళ్తున్నామంటే ఎల్లక తప్పడం లేదు. ఇప్పుడు ఇంతకుముందు ఈ బ్రిడ్జ్ అనేది కొనసాగింది, కానీ అది నాసిరకంగా వేయడం వలన అది నీళ్ళ ప్రభావంతో కొట్టుకోవడం పోవడం కొట్టుకొని పోవడం జరిగింది.
పేరు నాగరాజు సారు, దేవునిగూడెం, గంగాపూర్. ఇప్పుడు టెప్పల మీదకి పోతున్నాము. ఇప్పుడు సర్వ కోసం మాకు ఇప్పుడు ఇబ్బంది అవుతుంది. మాకు రోడ్ లేక ఇప్పుడు ఫారెస్ట్ వాళ్ళు పోనిత్తలేరు. ఇప్పుడు ఈ టెప్పల మీదకి సర్వ భయపడకుండా పోతున్నా. నీళ్ళకి ఎట్లా దాటాలా, ఏం కథ, మాకు ఈత రాదు. ఇవాళ టెప్ప కొట్టలు సుగా భయపడకుండా కొట్టుకుంటా మెల్ల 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 కొండ పోతుర్రు. నిర్మల్ పోవాలా, ఖానాపూర్ పోవాలంటే ఇప్పుడు రోడ్డు సుగా సోమర్పేట దాకా పోయేదాకా రోడ్డు కచ్చ రోడ్డు ఉన్నది, డాంబర్ రోడ్డు ఇది అయిపోయింది, అన్ని బొందలు బొందలు అయిపోయింది. ఇప్పుడు గవర్నమెంట్ ఎట్లా చేస్తుందో అది మీకే గుర్తు సారు, మాకైతే తెలియదు. ఆ ఇంతకుముందు వేసిన బ్రిడ్జు బాగా హైట్ తక్కువ ఉన్నది, ఆ బ్రిడ్జు అది కాదు. ఇప్పుడు లే లేపించేది మాత్రం కొద్దిగా హైట్ లేపుతుర్రు పిల్లర్లు, అదే హైట్లో లేపాలా సారు.
గంగాపూర్ నుండి సోమర్పేట దాటాలంటే ఖానాపూర్ కడెం పోవాలంటే సార్ తెప్పకు దిక్కు ఏమీ లేదు సార్. అవతల పోవాలంటే వాగులు వంకలు వస్తాయి సార్. అక్కడ ఫారెస్ట్ ఇబ్బంది పెడుతుంది సార్. అవతల లేదు తోవ, ఇదే తోవ దిక్కు సార్. కట్టింది బిరిజు కూలిపోయింది సార్. ఇంత ఇప్పటికైనా మంచి కట్టాలని ప్రభుత్వం కోరుతున్నాం సార్.